Hello అందరికీ, welcome back to Vasudha Vlogs. నేను మీ సుష్మా. ఎలా ఉన్నారు అందరూ? సో ఈ మధ్య బాగా అందరూ వెళ్ళాలి అనుకుంటున్న ఒక ప్లేస్ వచ్చేసి త్రివేణి సంగమం, prayagraj. అక్కడే కదా మహా కుంభ మేళా జరుగుతుంది. వన్ ఫార్టీ ఫోర్ ఇయర్స్కి ఫైనల్గా మనం ఉన్నాం చూడండి. అది జరిగేటప్పుడు మనం ఎంత అదృష్టవంతులమో కదా. ఫైనల్గా అయితే మేమైతే వెళ్ళగలిగాము. నిజంగా మేము వెళ్ళాలా అని మైండ్లో ఉంది కానీ బట్ నేను వెళ్తాను, వెళ్ళగలను అనేది అయితే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. సో జస్ట్ అనుకున్న టూ డేస్కి అన్నీ చకచకా అయిపోయాయి. సో మా ఫ్రెండ్ వల్ల అయ్యాయి అనమాట. నిజంగా తనకి నేను లైఫ్ లాంగ్ థ్యాంక్ఫుల్గా ఫీల్ అవుతాను. Thank you so much Pranavi. So ఇక్కడైతే టికెట్స్ బుకింగ్, రూమ్స్ బుకింగ్ అన్నీ అడ్వాన్స్ చేసేసుకున్నాం మేము. సో బెంగళూరులో ఉంటాం కదా, బెంగళూరు నుంచి రౌండ్ ట్రిప్ ఎక్కువ కాస్ట్ ఉంది. సో అందుకని చెన్నైకి వెళ్ళి చెన్నై నుంచి so flight direct flight book చేసుకున్నాం చెన్నై టు prayagraj. సో prayagraj కి ఇక్కడైతే మేము చెక్ ఇన్ చేసేసామన్నమాట. సెక్యూరిటీ చెక్ అయిపోయింది, మొబైల్లో చేసేసాం చెక్ ఇన్. సో అన్నీ అయిన తర్వాత ఇంకా flight టైం అయిపోయింది. సో మార్నింగ్ ఫైవ్కి బయలుదేరితే ఇక్కడ వచ్చేసి మాకు త్రీ థర్టీకి flight చెన్నైలో. సో చెన్నైలో flight ఎక్కడానికి వెళ్తున్నాము. సిక్స్ సిక్స్ థర్టీ కల్లా మేము prayagraj లో దిగేస్తాం. టూ అండ్ హాఫ్ ఇచ్చారు, బట్ టూ అవర్స్ కల్లా మనం ల్యాండ్ అయిపోయామన్నమాట. సో మా లగేజ్ని మేము అంతా సెట్ చేసుకొని హ్యాపీగా కూర్చున్నాము. సో ఆల్మోస్ట్ సిక్స్ అయిన తర్వాత మేము prayagraj లో దిగేసాము. సో మాకు అందవే కొంతమంది పరిచయం అయ్యారు. సో కమింగ్ బ్లాగ్స్లో మీరు వాళ్ళని కూడా చూస్తారనమాట. సో వాళ్ళ వల్ల మేము అదే రోజు వెళ్ళి సంగమం ghat sangam ఘాట్లో స్నానం కూడా చేయగలిగాము. సో మా ఫస్ట్ డిప్ వచ్చేసి same day. We are really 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 blessed అనమాట. సో ఎలా జరిగింది, హోటల్ కాస్ట్ ఎంత పడింది, మా ట్రిప్ కాస్ట్ ఎంత పడింది, అకామిడేషన్ ఎంత, అక్కడ లోకల్ ట్రావెలింగ్ ఎంతెంత కాస్ట్ పడుతుంది, సో ఈ డీటెయిల్స్, ఎంత రష్ ఉంది, సో ఈ డీటెయిల్స్ అంతా నేను కమింగ్ బ్లాగ్స్లో ఖచ్చితంగా షేర్ చేస్తాను. With in one day two డేస్లో నెక్స్ట్ బ్లాగ్స్ కూడా వస్తుంటాయి. So please like, follow, subscribe our channel for more details. మీరెవరైనా ప్లాన్ చేస్తున్నారు, మీరెవరైనా వెళ్ళాలి అనుకుంటున్నారు kumbhamela అనుకుంటే ఈ బ్లాగ్స్ ఖచ్చితంగా మీకు హెల్ప్ అవుతాయి. సో మెయిన్గా వచ్చేసి ఫుడ్ అనమాట. అక్కడ ఫుడ్ ఎలా ఉంది, ఫుడ్ ఆప్షన్స్ ఎలా ఉన్నాయి, ఎంతమంది ఉన్నారు, ఏ టైంలో మీరు వెళ్ళి దర్శనం చేసు సారీ స్నానం చేయాలి, సహీ స్నా సహీ సహీ స్నానం డేట్స్లో వెళ్ళొచ్చా, సేఫా, సో ఈ డీటెయిల్స్ అన్నీ కూడా నేను గోయింగ్ ఫార్వర్డ్ షేర్ చేస్తాను. So please follow, subscribe, share, comment. Thank you.